అరే నీకు తెలుసా? మేమందరం గోల్డీ గద్దని చంపాలి అనుకుంటున్నాము.
ఏమన్నావ్? నువ్వు ఆ గోల్డీ గద్దని చంపబోతున్నావా?
ఏంటి? నన్ను చంపడానికి ప్లానింగ్ చేస్తున్నారా?
తను కామ్గా ఒక కొమ్మ మీద కూర్చుని వాటి మాటలు వింటూ ఉంది.
కానీ మనం ఆ దుష్ట గోల్డీ గద్దని ఎలా చంపగలం? అతను చాలా శక్తివంతుడు కదా!
అవును, ఆ విషయం అందరికీ తెలుసు. కానీ నీకు ఈ పండ్లు కనిపిస్తున్నాయి కదా, ఇవి సాధారణమైన పండ్లు కాదు.
సాధారణ పండ్లు కాదు అంటే?
అంటే ఏదైనా జంతువు లేదా పక్షి ఒక నెల పాటు రోజూ నాలుగు పండ్లని ఆపకుండా తిన్నాయంటే అవి చాలా శక్తివంతులవుతాయి. గోల్డీ గద్దలాంటి నాలుగు గద్దల బలం వాళ్ళకి వస్తుంది.
ఓహో! ఈ పండ్లకంత ప్రత్యేకతుందా?
ఇప్పటి నుండి నేను ఒక నెల రోజుల వరకు ఈ పండు తప్ప ఇంకేం తినను. ఎందుకంటే ఒక నెల పాటు ఈ ఒక్క పండును తింటేనే దాని ప్రభావం ఉంటుంది. ఆ తర్వాత నేనా గోల్డీ గద్ద ప్రాణాలను తప్పకుండా తీసేస్తాను.
<laughs> మీ కల కలగానే మిగిలిపోతుంది. ఇంకా ఇప్పుడు నేనవుతాను అందరికన్నా బలమైన గద్దని. <laughs>